Hey hi guys, welcome to my channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ మసాలా కర్రీ అనమాట. సో ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా అయితే మంచిగా నీట్గా ఉన్న వంకాయలు తీసుకొని, ఫ్రెష్గా ఉన్న వంకాయలు ఇలా 4 ముక్కలుగా చేసుకొని ఇలా ఉప్పు చల్లుకున్న వాటర్లో ఇలా వేసుకోవాలన్నమాట. సో ఇలాగే కట్ చేసుకోవాలి. దాని తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లో పల్లీలు, కొబ్బరి, అలాగే నువ్వులు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. లైట్ బ్రౌన్ వచ్చేదాకా మంచిగా వేయించుకోవాలి. ఇలాగ చూడండి. సో దాంట్లోనే కొన్ని ధనియాలు కూడా వేసుకొని వేయించుకోండి. ఇలా 4 ఐటమ్స్ అన్నమాట. పల్లీలు, నువ్వులు, కొబ్బరి, అదేవిధంగా ధనియాలు వేసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని దాంట్లోనే కొంచెం దాల్చిన చెక్క, 2-3 లవంగాలు వేసుకొని మిక్సీ పట్టేయండి. దాంట్లోనే కొంచెం మిక్సీ పట్టిన తర్వాత వాటర్ కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకొని పేస్ట్ లాగా చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోండి. సో ఇలా పేస్ట్ లాగా తయారు చేసుకోండి. సో ఇలా రెడీ అయిన తర్వాత ముందుగా కడాయి తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని, ఆయిల్ అయితే ఎక్కువగా తీసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న వంకాయలు ఉంటాయి కదా, సో అవైతే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ ఆయిల్లోనే వంకాయలు అనేటివి 80% ఉడకాలన్నమాట. చూడండి, ఇలాగా అన్నీ పట్టేటట్టు ఇలా పెట్టేసుకోండి మంచిగా. అవి మంచిగా కాలేటట్టు చూసుకోండి, ఆయిల్లో మంచిగా మునిగేటట్టు. 80% అయితే ఆయిల్లో ఇలానే ఉడికించుకోవాలి వంకాయలన్నీ. సో నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో చూడండి, ఇలా వంకాయలు అయితే ఉడికిపోతున్నాయి కదా ఆయిల్లో. ఇలానే 80% ఉడికించుకోవాలి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఇలా అటు ఇటు కదుపుతూ ఉండాలి. సో ముక్కలు అయితే మంచిగా ఉడికిపోయినాయి చూడండి. 80% కాదు 90% కూడా ఉడికిపోయినాయి. సో ఇలా మంచిగా వేగాక ఈ వంకాయలు తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇట్లా ఇట్లా మంచిగా ఉడికించుకోవాలన్నమాట చూడండి. సో దాని తర్వాతే అదే ప్యాన్లో ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు చిట్టపట్లాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. అవి మంచిగా బ్రౌన్ అయిన తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్స్ చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత అందులోనే పసుపు యాడ్ చేసేసుకొని మంచిగా కలిపేసేయండి.
ఇది మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత 3 టమాటోస్ అయితే తీసుకొని ఇలాగా మిక్సీ పట్టేసుకొని ఆ పేస్ట్ని అందులో వేసుకొని కలిపేసుకోవాలి. 2 తీసుకున్నా పర్వాలేదు. సో ఆ పేస్ట్ అందులో వేసుకొని కలిపేసుకున్న తర్వాత దానిపైన ఉప్పు కారం చల్లేసుకోండి. కాస్త ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా పేస్ట్ని తయారు చేసుకున్నాం కదా, పల్లీలు, నువ్వులు, కొబ్బరి అదంతా. సో అదంతా ఇందులో ఇలా ఆయిల్ పైనకి వచ్చిన తర్వాత ఆ పేస్ట్ అంతా ఇలా వేసేసుకొని కలిపేసుకోవాలి. దాంట్లోనే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట. సో ఆ పేస్ట్ అయితే మంచిగా మరిగించాలి. అదంతా అలాగే మంచిగా మరిగించాలన్నమాట. కాస్త వాటర్ కూడా యాడ్ చేసేసుకొని అదంతా దగ్గరకు వచ్చే వరకు మసలనివ్వాలి. చూడండి ఇలా ఉంది కదా. సో అదంతా దగ్గర అయిపోయే వరకు మనం వెయిట్ చేయాలి. ఆ వాటర్ వాటర్ అంతా పేస్ట్ లాగా తయారయ్యే వరకు ఇట్లా అయిపోయిన తర్వాత మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా వంకాయలు. సో ఆ వంకాయలు ఒకటొకటిగా తీసుకొని ఆ మసాలాలో వేసేయాలన్నమాట. ఇలా ఒక్కొక్కటిగా ఆ మసాలాలో వేస్తే కాసేపు అయితే ఒక 5 మినిట్స్ అయితే ఉడికిస్తే ఇంకా ఈజీగా రెడీ అయిపోతుంది గుత్తి వంకాయ మసాలా కర్రీ. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సో కొంచెం కారం తక్కువగా తినేవాళ్ళు మనం పల్లీలు మిక్సీ పట్టేటప్పుడు దాల్చిన చెక్క, లవంగం వేయాల్సిన అవసరం లేదు. సో అవి టేస్ట్ కోసము కొంచెం కారం కూడా యాడ్ అవుతుందన్నమాట. అవి వేసుకోకున్నా పర్వాలేదు. చూడండి ఇట్లా ఈజీగా అయితే రెడీ అయిపోయింది. చూడండి, మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంది గుత్తి వంకాయ మసాలా కర్రీ. సో నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఒక 5 మినిట్స్ మసాలాని ఇస్తే ఈజీగా అయితే కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంది గుత్తి వంకాయ మసాలా కర్రీ. చూడండి, యాక్చువల్లీ ఈ గుత్తి వంకాయ మసాలా కర్రీ ఎప్పుడైనా పింక్ కలర్లో ఉండే బ్రింజాల్స్తో చేస్తారు, బట్ నేనైతే గ్రీన్ కలర్లో ఉండే వాటితో చేశాను. సో అవైతేనే బాగుంటాయి, బట్ ఇది కూడా బాగానే ఉంటుంది. సో ఇట్లా అయితే రెడీ అయిపోయింది లాస్ట్ వరకు. సో చూడండి, ఈజీగా రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. సో ఈజీగా సో మంచిగా ఉడికిపోయింది చూడండి వంకాయ అయితే. సో మసాలా అంతా ఇలా చిక్కగా అయ్యే వరకు వెయిట్ చేయండి. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది చూడండి. చూడడానికి చాలా బాగుంది కదా, తింటే కూడా చాలా టేస్టీగా ఉంది. సో ఇంకెందుకు లేట్, మీరు ఖచ్చితంగా ట్రై చేస్తారని చూస్తున్నా నేనైతే. సో ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. So thanks for watching. Subscribe my channel.